అందరికీ నమస్తే, నేను మీ తిరుపతి. రైతులు చూడాల్సిన వీడియో ఇది. మరీ ముఖ్యంగా ఇప్పటి వరకు రైతు భరోసా రానటువంటి వాళ్ళు చూడాల్సిన వీడియో ఇది. అలాగే రుణమాఫీ కానటువంటి వాళ్ళు చూడాల్సిన వీడియో ఇది. మీ వాట్సాప్ గ్రూప్లలో, మీ సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లలో కూడా ఈ వీడియోని షేర్ చేసేటటువంటి కార్యక్రమం చేయండి. చాలా ఇంపార్టెంట్ వీడియో ఇది. లాస్ట్ వరకు ఈ వీడియో చూడండి. పిన్ టు పిన్ కొన్ని కీలకమైనటువంటి సమాచారం నేను మీకు ఇచ్చేటటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నా. ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. పూర్తి స్థాయిలో మనకు సపోర్ట్ చేసేటటువంటి ప్రయత్నం కూడా చేయండి. ఎందుకంటే మీరు సబ్స్క్రైబ్ చేయడం వల్ల ఇంకా కొత్త కొత్త అంశాలు మీ ముందుకు తీసుకొచ్చేటటువంటి ప్రయత్నం చేస్తా. ఇక టాపిక్లోకి వెళ్తే ఫస్ట్ మీ ఊర్లో గ్రూపులు ఉంటాయి. మీ ఊర్లో ఉన్నటువంటి విలేజ్ గ్రూప్లలో మన ఈ వీడియోని షేర్ చేసేటటువంటి ప్రయత్నం చేయండి. ఎందుకంటే కాంగ్రెస్ ప్రభుత్వం చెప్తున్నదేమో కొండంత కొండంత ముచ్చట్లు చెప్తుర్రు, వీళ్ళు చేస్తున్నదేమో గోరంత గోరంత మాత్రమే చేస్తున్నారు. ఫస్ట్ చెప్పేటప్పుడేమో ఏ అది చేస్తాం, ఇది చేస్తాం, తీస్మార్కాన్ భూకంపం బద్దలు కొడతాం, మొత్తం అది చేస్తాం ఇది చేస్తామని ముచ్చట్లు చెప్పిర్రు. చేసింది మాత్రం గోరంతనే చేసింది. మళ్ళీ వీళ్ళు చేస్తున్నది గోరంత, చెప్పుకుంటున్నది కొండంత. చెప్పుకున్నదేమో కొండంత చెప్పుకుంటారు, ఇప్పుడు చేసిందేమో గింత అంతే. ఇప్పుడు ప్రచారానికి ఎక్కువ డబ్బులు ఖర్చు పెడుతున్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఏం చేయబోతుందట తెలుసా? రైతు భరోసా రుణమాఫీ విషయంలో కాంగ్రెస్ ప్రభుత్వము తెలంగాణ ప్రజలకు మరి ఎందుకు ఇట్లా చేస్తున్నారో తెలుస్తలేదు కానీ, అయితే వీళ్ళు ఊర్లలో ఫ్లెక్సీలు వేయడానికి రెడీగా ఉన్నారు కాంగ్రెస్ ప్రభుత్వం. ఏం ఫ్లెక్సీలు తెలుసా? మేము రైతు భరోసా అందరికీ చేసేసినాం, రుణమాఫీ కూడా అందరికీ చేసేసినాం, రైతులకు ఇబ్బంది లేదు, రైతులకు కష్టాలు లేవు, అందరికీ రావాల్సినటువంటి బెనిఫిట్స్ అన్నీ వచ్చినాయి అని చెప్పి ఒక్క ఊర్లో మూడు మూడు ఫ్లెక్సీలు వేపిస్తారు. ఇప్పుడు ఒక్క ఊర్లో మూడు మూడు ఫ్లెక్సీలు, మొత్తం 119 నియోజకవర్గాలు 33 జిల్లాలలో ఉన్నటువంటి ప్రతి ఊర్లో మూడు మూడు ఫ్లెక్సీలు. ఒక్క ఫ్లెక్సీకి 350 రూపాయల చొప్పున దాదాపు మూడు మూడు ఫ్లెక్సీలు ఒక్కొక్క ఊర్లో వేపిస్తున్నారు. ఈ ఫ్లెక్సీలకు సుమారు 28 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టడానికి కాంగ్రెస్ ప్రభుత్వం రెడీగా ఉన్నది. 28 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టడానికి ప్రచారం కోసం. రైతు భరోసా మొత్తం కాలే, రుణమాఫీ మొత్తం కాలే, కానీ వీళ్ళు ప్రచారం చేయించుకోవడానికి మాత్రం కోట్ల రూపాయలు ఖర్చు పెట్టుకుంటున్నారు. ఏం చేస్తాడో తెలుసా? రైతు భరోసా ఒకటి, రుణమాఫీ ఒకటి. ఈ రైతు భరోసా రుణమాఫీ అంటే ఒక విలేజ్ ఉంటుంది, దాంట్లో ఒక 1500 మంది ఉన్నారు అనుకో, ఒక ఊర్లో 1500 మంది ఉన్నారు. ఈ 1500 మందిలో దాదాపు ఒక 500 మందికి రైతు భరోసా అయింది, ఒక 500 మందికి రుణమాఫీ అయింది. ఈ ఫ్లెక్సీలు మూడు పెడుతున్నట, 1, 2, 3. ఈ మూడు ఫ్లెక్సీలు ఊరు చివరన ఒకటి, ఊరు మధ్యన ఒకటి, ఆ ఊరు చివరన ఒకటి, మూడు ఫ్లెక్సీలు పెడతారట. ఈ ఫ్లెక్సీలలో రైతు భరోసా ఎంతమందికి అయింది అనేది మొత్తం వాళ్ళ పేర్లన్నీ ఈ ఫ్లెక్సీలు పెడతారట. రైతు భరోసా ఈయనకి ఇచ్చినాం, ఈయనకి ఇచ్చినాం, ఈ పెద్ద ఆయనకి ఇచ్చినాం, ఆటాయకి ఇచ్చినాం, కూటాయకి ఇచ్చినాం, నర్సయ్యకి ఇచ్చినాం, జంగయ్యకి ఇచ్చినాం, మల్లయ్యకి ఇచ్చినాం, నల్లయ్యకి ఇచ్చినాం అని చెప్పి వాళ్ళ పేర్లన్నీ ఫ్లెక్సీలో పెడతారట. మేము రైతు భరోసా ఇచ్చినాం అని చెప్పి ఈ ఫ్లెక్సీలో పెడతారట. మేము రుణమాఫీ చేసినాం 500 మందికి అని చెప్పి ఈ ఫ్లెక్సీలో పెడతారట వీళ్ళ పేర్లు.
అంటే ఇప్పుడు ఫ్లెక్సీలకు వీళ్ళు ఖర్చు పెట్టడానికి రెడీగా ఉన్నారు. మరి రైతు భరోసా 80 లక్షల మంది రైతులు మన తెలంగాణ రాష్ట్రంలో ఉన్నారు కదా, మీరు రైతు భరోసా ఇచ్చింది ఎంత ఇప్పటిదాకా? మీరు రైతు భరోసా చేసింది ఎంత ఇక్కడ దాకా? దాదాపు రుణమాఫీకి సంబంధించినటువంటి వ్యవహారంలో 28 లక్షల మంది రుణమాఫీ కావాలి కదా, మీరు చేసింది ఎంత రుణమాఫీ కూడా? మరి దీనికి సమాధానం చెప్పాలి కదా, లెక్కాపత్రం చెప్పాలి కదా. ఫ్లెక్సీలు పెట్టడానికి రెడీ అయ్యారు ఇప్పుడు 28 కోట్ల రూపాయల ఫ్లెక్సీల కథ. అసలు వార్తను నేను మీకు చదివి వినిపించేటటువంటి ప్రయత్నం చేస్తా, లాస్ట్ వరకు ఈ వీడియో చూడమని చెప్పి అందుకే చెప్తా ఉన్నా. చేస్తుందేమో గోరంతా, చెప్పుకుంటుంది కొండంతా కాంగ్రెస్ ప్రభుత్వం. రైతు భరోసా అందరికీ కాలేదు, కేవలం 3 ఎకరాలకి రైతు భరోసా అయింది. ఇప్పటిదాకా రైతు భరోసా కానటువంటి సిచ్యువేషన్ ఈ తెలంగాణ రాష్ట్రంలో కనబడుతున్నది. ఎందుకు చేయలేకపోతా ఉన్నారు అనేది మాత్రం ఇప్పుడు క్వశ్చన్ మార్క్ లెక్కగానే కనబడుతున్నది. ఒకసారి మనం చూస్తే ఇగో, రుణమాఫీ చేసింది లేదు, రైతు భరోసా ఇచ్చింది లేదు, కానీ వాటి ఫ్లెక్సీల కోసం రూపాయలు 28 కోట్లు ఖర్చు పెడుతున్న ప్రభుత్వం. 28 కోట్ల రూపాయలు కాంగ్రెస్ ప్రభుత్వం ఫ్లెక్సీల పేరిట డబ్బులు ఖర్చు పెట్టడానికి అడిగి ఉన్నారు. ఫ్లెక్సీలు అంటే ఏంది? ప్రచారం చేసుకుంటున్నారు అన్నట్టు. మేము ఇంతమందికి ఇచ్చినాం, ఇంతమందికి ఇచ్చినాం అని ప్రచారం చేసుకోవాలి కదా. ఆ ప్రచారానికి వీళ్ళు చేస్తున్నటువంటి కథ. రాష్ట్రంలో అమలవుతున్న పంట రుణమాఫీ, రైతు భరోసా పథకాలపై ఊరూరా ఫ్లెక్సీలు ఏర్పాటు చేయాలని నిర్ణయించిన ప్రభుత్వం. ఊరూరా ఫ్లెక్సీలు పెడతారట రైతు భరోసా రుణమాఫీకి సంబంధించినటువంటి వ్యవహారంలో కాంగ్రెస్ ప్రభుత్వం. మరి ఎందుకు మరి ఇప్పుడు రైతు భరోసా ఇచ్చినామంటే మేము కాదంటున్నామా? రుణమాఫీ చేసినామంటే మేము కాదంటున్నామా? ఏ లేదు మాకు ఎవిడెన్స్ చూపి ప్రూఫ్ చూపి అని చెప్పి అడుగుతున్నామా? లేకపోతే మమ్మల్ని ఎవరు నమ్ముతలేడు అని చెప్పి మీరే ఫ్లెక్సీలు బ్యానర్లు వేయించుకుంటున్నారా? ఎట్లా అంటే కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఎవరు నమ్ముతలేరు కాబట్టి అరే మమ్మల్ని నమ్ముర్రా నాయనా అని చెప్పి ఫ్లెక్సీలు వేయించుకుంటారు. ఇప్పుడు గట్టిగా కనబడుతుంది కదా, గట్టిగా కదా కనబడేది మీరు చేసేటటువంటి వ్యవహారాలన్నీ చూస్తుంటే. తర్వాత ఇగో దీనికోసం రూపాయలు 28.35 కోట్లను విడుదల చేసిన వ్యవసాయ శాఖ కేవలం ఫ్లెక్సీల కోసం, ఒక్క ఊర్లో మూడు మూడు ఫ్లెక్సీల కోసం దాదాపు 28.35 కోట్ల రూపాయల డబ్బులు ఖర్చు పెట్టారు. రుణమాఫీ చేయడానికి వీళ్ళ తన పైసలు లేవు, రైతు భరోసాకు వీళ్ళ దగ్గర పైసలు లేవు, మహిళలకు 2500 రూపాయలు ఇవ్వడానికి వీళ్ళ తన పైసలు లేవు, 4000 రూపాయల పెన్షన్కి వీళ్ళ తన పైసలు లేవు, 4000 రూపాయల నిరుద్యోగుల నిరుద్యోగ భృతి వీళ్ళ దగ్గర పైసలు లేవు, 500 రూపాయల పంట బోనస్ వీళ్ళ దగ్గర పైసలు లేవు. మరి 28.35 కోట్ల రూపాయల డబ్బు ఎవడబ్బా సొమ్మని చెప్పి ఖర్చు పెడుతుర్రు ఈ ప్రచారానికి? అన్ని చేయడానికి పైసలు లేవు, వృధా ఖర్చు పైసలు ఉన్నాయా? ఇప్పుడు బ్యానర్ పెడితేనే మంచోళ్ళ మీరు? ఎట్లా బ్యానర్ పెడితేనే ఇప్పుడు జనాలు నమ్ముతారు, లేకపోతే నమ్మరు అన్నట్టు మిమ్మల్ని ఎట్లా ఏమనుకోవాలి? ఇగో రూపాయలు 2 లక్షల లోపు రుణమాఫీ అయిన లబ్ధిదారులు రైతు భరోసా సాయం పొందిన వారి వివరాలను ఫ్లెక్సీలో ప్రదర్శించాలని ఆదేశించిన ప్రభుత్వం. అంటే రైతు భరోసా ఎవరెవరికైతే అయిందో, రుణమాఫీ ఎవరెవరికైతే అయిందో వాళ్ళ పేర్లన్నీ కూడా ఫ్లెక్సీలలో పెట్టాలట. వీళ్ళందరికీ మేము చేసినాం కాంగ్రెస్ హయాంలోనే, ఇలా రైతు భరోసా పైసలు పడ్డాయి, రుణమాఫీ అయిందని చెప్పి ప్రచారం చేసుకోవాలి. ప్రచారం అంటే ప్రచారానికి పనికొస్తుంది తప్ప రియాలిటీలో కాంగ్రెస్ ప్రభుత్వం పెద్దగా పనికొస్తలేదు. మరి ఇగో ఒక్క గ్రామానికి 3 చొప్పున ఫ్లెక్సీలను ఏర్పాటు చేయడానికి ఒక్కొక్క దానికి రూపాయలు 350 చొప్పున వెచ్చించిన నిర్ణయం అట.
దాదాపు 350 రూపాయల చొప్పున వేయించాలని నిర్ణయించినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం. దాదాపు 350 రూపాయలు ఒక ఫ్లెక్సీకి. అట్లా మొత్తం 8.10 లక్షల ఫ్లెక్సీలకు నిధులు విడుదల. రాష్ట్రంలో 24,76,158 మంది రైతులకు రుణమాఫీ అయ్యిందని, వారి పేర్లను 2.10 లక్షల ఫ్లెక్సీలలో రాయించేందుకు వీలుగా రూపాయలు 7.35 కోట్లను రైతు భరోసాలో 69,98,729 మందికి సహాయం అందించామని, వారి పేర్లను 6 లక్షల ఫ్లెక్సీలతో రాయించేందుకు రూపాయలు 21 కోట్లను విడుదల చేస్తున్నట్లు ఉత్తర్వులు జారీ చేసిన వ్యవసాయ శాఖ. ఇది కీలకమైనటువంటి అప్డేట్. అయితే ఏం చేస్తారో తెలుసా వీళ్ళు? దాదాపు రుణమాఫీ వీళ్ళు ఎంతమందికి చేసినట్టు తెలుసా? రుణమాఫీ 24,76,158 మందికి రైతు రుణమాఫీ 2 లక్షల లోపు ఉన్నటువంటి వాళ్ళకి ఇట్లా చేసినట్టు వీళ్ళు. మన తాన 2 లక్షల లోపు ఉన్నటువంటి రైతులు 28 లక్షల మంది ఉంటారట మినిమం. 2 లక్షల లోపు ఉన్నటువంటి రైతులు రైతు రుణమాఫీ 28 లక్షల మంది. వీళ్ళు 24,76,000 అంటే సుమారు ఇంకా 3.5 లక్షల మందికి వీళ్ళు రుణమాఫీ చేయాల్సినటువంటి అవసరం ఉంది. కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పటిదాకా చేయలేదు. మళ్ళీ వీళ్ళ పేర్లు ఫ్లెక్సీలు వేసుకుంటారట. అసలు రుణమాఫీ మొత్తం కానే కాలే, అయిన వాళ్ళని ఫ్లెక్సీలు వేసుకుంటా అంటే ఏంది ఇప్పుడు? అరే మేము చేయమరా బాబు గాని ప్రచారం చేసుకుంటాం అన్నట్ట. ఎట్లా మేము చేయంగానే ప్రచారం చేసుకుంటాం, మా ఇష్టం అన్నట్టుగా వ్యవహారం కనబడుతున్నది వీళ్ళ కథ. ఇది రుణమాఫీకి సంబంధించినటువంటి అంశం. మీరు రైతు భరోసా గురించి మాట్లాడుకుంటే ఈ రుణమాఫీ ఎంతమందికి? 24,76,158 మందికి చేసేదట. ఈ రుణమాఫీకి సంబంధించినటువంటి ఫ్లెక్సీలు మొత్తం ఎంత? 2.10, 2,10,000 ఫ్లెక్సీలలో సుమారు 2,10,000 ఫ్లెక్సీలలో వీళ్ళేది ఈ రుణమాఫీకి సంబంధించినటువంటి డేటా వేయించుకుంటారు. అంటే 24 లక్షల మంది పేర్లు ఈ 2 లక్షల ఫ్లెక్సీలలో రావాలన్నట. ఈ 2 లక్షల ఫ్లెక్సీలలో 24 లక్షల మంది పేర్లు రావాలి, రుణమాఫీ చేసినామని చెప్పి వీళ్ళు చెప్పుకోవాలంట. వాళ్ళ ఫోటో పెట్టాలి, అంటే రైతుల ఫోటో పెట్టాలి, రైతుల కింద పేర్లు పెట్టాలి. కాంగ్రెస్ ప్రభుత్వం రుణమాఫీ చేసినటువంటి రైతులు అని చెప్పి ఫ్లెక్సీలు వస్తాయి అన్నట్టు. ఇప్పుడు ఇంత పెద్ద కథ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని. ఇక రైతు భరోసాకు సంబంధించినటువంటి వ్యవహారంలో వీళ్ళట దాదాపు రైతులకు రుణమాఫీ ఈ పేరును 2 ఓకే రాయించిన విడుదల కోట్లను రైతు భరోసాలో ఆ రూపాయలు 7.35 కోట్లతో 7.35 కోట్ల రూపాయలతో సుమారు 69,98,729 మంది రైతులకు వీళ్ళు రైతు భరోసా ఇచ్చినట్టు ఇప్పటిదాకా 69,98,729. సరే, ఎంత కాదన్నా కూడా ఒక 70 లక్షలు అనుకుందాం. 70 లక్షల మందికి వీళ్ళు రైతు భరోసా ఇచ్చారు అనుకుందాం. మన తెలంగాణ రాష్ట్రంలో 80 లక్షల మంది రైతులు ఉన్నారండి. 80 లక్షల మంది రైతులు రైతు భరోసా రావాల్సినటువంటి అవసరం ఉంది. వీళ్ళు ఇచ్చింది 70 లక్షల మందికి. మరి 10 లక్షల మందికి ఎందుకు ఇయ్యలే సారు? 10 లక్షల మందికి ఎందుకు ఇయ్యలే? మరి ఎందుకు ఇచ్చుకున్నామని చెప్తున్నారు? ఇప్పుడు ఫ్లెక్సీలలో 10 లక్షల మంది పేర్లు పెట్టరా? 70 లక్షల మంది పేర్లు పెడతారా? మిగిలిన 10 లక్షల మంది రైతులు కాదా? వాళ్ళు పంట పండిస్తలేరా? వాళ్ళు మనుషులు కాదా? వాళ్ళకి ఎందుకు ఇయ్యరు?
వాళ్ళకి ఎందుకు ఇయ్యరు? దాదాపు ఎకరంలోపు ఉన్నటువంటి రైతులకు కాలే, 2 ఎకరాల్లోపు ఉన్నటువంటి రైతులకు కాలే. మా అమ్మకు 2 ఎకరాలు 20 గుంటలు ఉంది, మా అమ్మకు కూడా కాలే, రైతు భరోసా రాలే మా అమ్మకు. మరి ఎందుకో చెప్తలేము. మరి రైతు భరోసా అందరికి వచ్చిందని డ్రామాలు ఎందుకు కొడుతుర్రు, డ్రామాలు ఎందుకు చేస్తున్నారు? ఈ మొత్తము వారి ఫ్లెక్స్ 6 లక్షల ఫ్లెక్సీలట. ఈ 69,98,724 మంది పేర్లు, ఫోటోలు 6 లక్షల ఫ్లెక్సీలలో వేయాలన్నట్టయ్యా. 6 లక్షల ఫ్లెక్సీలో వేయాలి ఈ ఫోటోలన్నీ. దాదాపు ఎన్ని కోట్ల రూపాయలు తెలుసా? 21,000 కోట్ల రూపాయలు ఖర్చు పెడుతున్నారు ఇప్పుడు మొత్తం ఈ ఫ్లెక్సీల కోసం. 21,000 కోట్ల రూపాయల ఖర్చు ఫ్లెక్సీల కోసం కేటాయిస్తుంది కాంగ్రెస్ ప్రభుత్వం. ఎంత దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితి మన తెలంగాణ రాష్ట్రంలో. రైతు భరోసా ఇంతమందికి చేసినాం అని చెప్పి వాళ్ళు ఫ్లెక్సీలలో వేయించుకుంటారు ఇప్పుడు పేర్లు. నీకు మళ్ళీ అర్థమయ్యేటట్టు చెప్తాను, కొంతమందికి అర్థం కాదు. రుణమాఫీ అయినటువంటి రైతులకు, రైతు భరోసా అయినటువంటి రైతులకు వాళ్ళ పేర్లు ఒక్కొక్క ఊర్లో 3-3 ఫ్లెక్సీలు పెట్టి మేము ఇంతమందికి రుణమాఫీ చేసినాం, ఇంతమందికి రైతు భరోసా చేసినాం అని చెప్పి ఊర్లో వాళ్ళ ఫ్లెక్సీలలో పేర్లు ఫోటోలు వేయించుకుంటారట, ఫోటోలు పేర్లు వేయించుకుంటారట. అర్థమవుతుందా? ఒక ఊళ్ళే ఒక 1000 మంది ఉన్నారు అనుకో జనం, ఈ 1000 మందిలకి ఒక 500 మందికి రైతు భరోసా ఇచ్చింది అనుకో, ఆ ఊళ్ళో 3 ఫ్లెక్సీలు పెడతారట. ఆ 3 ఫ్లెక్సీలలో ఈ 500 మంది పేర్లు వేసుకుంటారట, ఫోటోలు వేసుకొని కాంగ్రెస్ ప్రభుత్వం వాళ్ళు ప్రచారం చేస్తారట ఊళ్ళే, మేము ఇంతమందికి రైతు భరోసా ఇచ్చినాం, ఇంతమందికి రుణమాఫీ ఇచ్చినాం అని చెప్పి ప్రచారం చేయించుకునే ప్రయత్నం చేస్తున్నారు. ప్రచారానికి పైసలు ఉన్నాయి కానీ పథకాలకు పైసలు లేవు మన తాన, అంతే కదా. అంటే ఎంత దౌర్భాగ్యమైనటువంటి స్థితి తయారైంది మన కాంగ్రెస్ ప్రభుత్వం కథ అంటే మరీ దారుణం, మరీ దారుణానికి మరీ దారుణం తయారైపోయింది. ఇప్పుడు అన్నిటికీ మీ దగ్గర పైసలు ఉన్నాయి, ఫ్లెక్సీలకు పైసలు ఉన్నాయి, అన్నిటికీ పైసలు ఉన్నాయి, మరి దీనికి ఎందుకు పైసలు లేవు? దాదాపు ఎన్ని 28.35 కోట్ల రూపాయల పైసలు అంటున్నాయా? 28.35 కోట్ల రూపాయల పైసలు అంటే ఏడికెళ్ళి తెస్తారు ఈ పైసలు? ఆల్రెడీ నిధులు విడుదల చేసిరట, నిధులు కూడా. ఇంకేం చెప్తాం ఇక? మరి అందరికైందా అంటే పోనీ మరి అందరికి కాలే, అందరికైందా అంటే అందరికి కాలే, కానీ పైసలు ఖర్చు పెట్టడానికి మన తన పైసలు ఉంటాయి కదా. ఎవరబ్బా సొమ్ము అని చెప్పి తెలంగాణ ప్రజల సొమ్మే కదా. వీళ్ళు సొంతంగా ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు, ఎమ్మెల్సీలు వీళ్ళు కష్టపడి సంపాదించినటువంటి సొమ్ము కాదు కదా. సో అది ఇప్పుడు వీళ్ళ పర్ఫార్మెన్స్. రైతులకు రైతు భరోసా రావాలా, రుణమాఫీ కావాలా, అన్ని చేయకముందుకి ప్రచారం ఎందుకండి? ఈ ప్రచారం ఎందుకు? అన్ని చేసినాక ప్రచారం చేసుకొని చాలా సూపర్, అద్భుతం. అన్ని కాకముందు ప్రచారం అంటే మిమ్మల్ని ఎవరు నమ్ముతలేడు, ఆ ప్రభుత్వాన్ని ఎవరు నమ్ముతలేడని చెప్పి ఈ బాధన ఇప్పుడు మీకు ఎట్లా? చూద్దాం ఏం జరగబోతుందో. దయచేసి వీడియో మాత్రం అందరికి షేర్ చేయండి. ఈ ఫ్లెక్సీల కోసం చేస్తున్నటువంటి ఏర్పాట్లు తెలంగాణ సమాజానికి అర్థం కావాలి. తెలంగాణ సమాజానికి అందరు కూడా ఈ వీడియో షేర్ చేసి వాళ్ళందరికీ కూడా ఈ వీడియోలు లైక్ చేయమని చెప్పేటటువంటి ప్రయత్నం చేయండి. ఈ సమాచారం అందరికీ చేరాల్సినటువంటి అవసరం ఉంటుంది. 28 కోట్ల రూపాయలు కేవలం రైతు భరోసా రుణమాఫీ ఫ్లెక్సీల కోసం, ప్రచారం కోసం. అంటే ప్రచారం అంటే ఏంది? వైరల్ కావడానికి, మేము ఇంతమందికి చేసినామని చెప్పి ప్రభుత్వం చెప్పుకోవడానికి ఈ డ్రామా. వీళ్ళు ఎందుకంటే వీళ్ళు చేసింది రెండే, ఆర్టీసీ బస్సు, రైతు బంధు, రుణమాఫీ, మూడే మూడే మూడు, అంతకు మించి ఏం చేయలేదు. కాబట్టి ఇప్పుడు ఇదే ప్రచారం, వీళ్ళకి వేరే ఆప్షన్ లేదు. ఇప్పుడు ఎందుకంటే ప్రభుత్వం పైన ఫుల్ వ్యతిరేకత ఉన్నది, ఆప్షన్ లేదు కాబట్టి ఇదే చేస్తారు. సరే చూద్దాం ఏం జరగబోతుందో.